మన స్కిన్ అనేది ఒకవేళ బ్లాక్ కలర్లో ఉంటే మనం ఆఫీస్కి బయట వెళ్ళినప్పుడు వాటిని రిమూవ్ చేయడానికి మనకి ప్యాకులు వేసే టైం అయితే ఉండదు కదా. మనం ఎటు వెళ్ళినా సరే ఈ చిన్న ట్యాబ్లెట్ని రెడీ చేసుకొని మన బ్యాగ్లో వేసుకొని ఎటు వెళ్ళినా మన అందం పైన ఉన్న నలుపుని ఈజీగా తీసుకోవచ్చు. అలాగే మొటిమలు, పిగ్మెంటేషను, డార్క్ స్పాట్స్ ఏ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. దానికోసం మీరు ముందుగా తీసుకోవాల్సింది రెండు టమాటాలని. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేనైతే. మీరు క్రష్ చేసుకున్నా పర్వాలేదు. దాన్ని ఏ విధంగా మనం జ్యూస్ అయితే రెడీ చేసుకోవాలంటే మొత్తంగా టమాటాని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మీరు ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసేయండి. ఇలా నేను కట్ చేసిన టమాటాలని ఒక మిక్సీ జార్లో వేసి పక్కకైతే పెట్టేశాను. తర్వాత ఇక్కడ అలోవెరా కార్డని తీసుకున్నాను. ఫ్రెష్ అలోవెరా కార్డ్ని తీసుకున్నాను అనమాట. దీనికి ఫ్రెష్గా తీసుకుంటే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఫ్రెష్ అలోవెరాని తీసుకున్నాను. మీ దగ్గర అలోవెరా మొక్క అయితే లేదు, మరి ఎలా అంటే మీ దగ్గర అలోవెరా జెల్ అయితే ఉంటుంది కదా, వాటిని వేసుకోండి, పర్వాలేదు. ఎందుకంటే ఇలా తీసుకోవడం వల్ల మనకి అలోవెరాలో ఉండే పోషకాలు అనేటివి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఏ విధంగా అయినా సరే ఫ్రెష్గా తీసుకోవడం మరీ మంచిదని నేను చెప్తున్నాను అనమాట. ఇలా నేను అలోవెరాని ఇందులో ఉన్న జ్యూసు అదే ఏదైతే ఉంటుందో అలోవెరా జెల్లు వాటిని మొత్తం ఇలా తీసేసి నేను ప్లేట్లోకి అయితే తీసేసాను. టమాటో అలాగే అలోవెరాని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసి దీన్ని మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. టమాటాలో బ్లీచింగ్ లక్షణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ని చక్కగా రిమూవ్ చేయడానికి ఇది సూపర్గా వర్క్ అవుతుంది అనమాట. అలాగే మన స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేయడానికి కూడా టమాటో మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను మిక్సీ పట్టేశాను కదా, ఈ జ్యూస్ని అంటే ఈ పల్ప్ మొత్తం మనం జ్యూస్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. పల్ప్ మొత్తం సపరేట్ చేయాలి. తర్వాత జ్యూస్ని ఒక బౌల్లోకి ఇలా వడకట్టుకోవాలి. మీరు ఎలా అయినా క్లాత్లో అయినా సరే, స్ట్రెయినర్తో అయినా సరే మీరు ఈ జ్యూస్ని అయితే వడకట్టేసేయండి. టమాటాలో ఉండే పోషకాలు మన ఫేస్ని ఎప్పుడూ ఫ్రెష్గా ఉంచడానికి చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట. మనం బయట ఎక్కువగా వెళ్ళినప్పుడు ఇంట్లో ఫేస్ని వాష్ చేసుకొని రెడీ అయ్యి వెళ్తాము. బయట వెళ్ళినప్పుడు కాసేపటికి ఫేస్ అంతా ఆయిల్ ఆయిల్గా చాలా డర్టీగా అయిపోతుంది. అంటే బయట ఉన్న దుమ్మంతా పడడం వల్ల ఫేస్ అంతా చాలా గందరగోళంగా మారిపోతుంది. అలాంటప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బా కాస్త మంచిగా ఉంటే బాగుంటుందని అనుకుంటాం కదా. అందుకని టమాటా మనకి ఎప్పుడూ ఫ్రెష్గా ఉంచడానికి చాలా సూపర్గా వర్క్ అవుతుంది అన్నమాట. అలాగే ఇక్కడ అలోవెరాని తీసుకున్నాం కదా, ఇది చర్మాన్ని రిపేర్ చేసే గుణాలు ఇందులో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా చర్మాన్ని రంగును మార్చడానికి చాలా సూపర్గా వర్క్ అవుతుంది. చర్మాన్ని కూల్గా ఉంచడానికి మనకి అలోవెరా అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఇందులో కొద్దిగా కోకోనట్ ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఈ విటమిన్ క్యాప్సూల్ని రెండింటిని వేసుకోండి. ఈ విటమిన్ క్యాప్సూల్ మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, మాకు పడదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
తర్వాత ఇందులో ముఖ్యంగా కొబ్బరి నూనె అయితే వేసుకోండి. ఇక్కడ ఈ విటమిన్ మీకు చాలా కిరాణా షాపులలో, తర్వాత మెడికల్ షాపులలో, ఆన్లైన్లో చాలా అవైలబుల్గా దొరుకుతున్నాయండి. మీకు కావాలనుకుంటే నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఈ వీడియో కింద లింక్ లింక్స్ అయితే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసి తెప్పించుకోవచ్చు. ఇందులో వేసిన కోకోనట్ ఆయిల్ కానీ గ్లిజరిన్ కానీ చర్మాన్ని చాలా స్మూత్గా చేస్తాయి. అలాగే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి మనకి స్కిన్ అనేది మెత్తగా అలాగే స్మూత్గా ఉంచేలా ఇవి చూస్తాయి అన్నమాట. కాబట్టి మనకి గ్లిజరిన్ అండ్ కోకోనట్ ఆయిల్ చాలా మంచిది. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ కలిపేసి మనం పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసేసుకుందాం. తర్వాత ఇక్కడ సోప్ బేస్ని ఇక్కడ ఒకటైతే తీసేసుకొని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. సోప్ బేస్ కూడా మనకి కిరాణా షాపులలో దొరుకుతున్నాయండి. సూపర్ మార్కెట్లో అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్లో అయితే విపరీతంగా దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో మీరు తీసేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, అక్కడైతే ఉన్నాయి. ఇవి ఏవి లేకపోతే ఒక పియర్ సోప్ని కూడా మీరు వాడుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒక గ్లిజరిన్ సోప్ అయితే కావాలన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఇంకొక సోప్ కూడా తీసేసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని మనం కట్ చేసుకున్న సోప్ బేస్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని కూడా మనం పక్కన పెట్టేద్దాం. తర్వాత మనం ఏదైతే వడకట్టేసిన తర్వాత మనకి పల్పు ఏదైతే ఉందో, అంటే టమాటో అలోవెరా ఇది ఉంది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా ఒక చక్కని ప్యాక్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మనం ఇది కూడా వేస్ట్ చేయకుండా మనము యూజ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కాస్త బేసన్ పౌడర్ అంటే శనగపిండిని ఒక స్పూన్ వరకు వేసుకోండి. కొంచెం పసుపుని వేసుకోండి. పసుపు లేని వాళ్ళు వైల్డ్ టర్మరిక్ అయినా సరే వేసుకోండి. వైల్డ్ టర్మరిక్ అన్ని ఫే స్కిన్ వాళ్ళకి సెట్ అవుతుంది. పసుపు బాగా ఎల్లో కలర్ వస్తుంది కాబట్టి మీకు ఏది ఆప్షనల్ అనిపిస్తే అది వేసుకోండి. దీన్ని ప్యాక్ కలిపేసి ఫేస్కి అప్లై చేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ని వాటర్తో వాష్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే అంటే అలోవెరా టమాటో జ్యూస్లో మనము కాస్త ముల్తాని మట్టిని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మన ఫేస్ పైన ఎక్కువగా ఆయిల్ కనుక ఉంటే మనకి ముల్తాని మట్టి చాలా బాగా రిమూవ్ చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఎలా చేయాలంటే ఒక బౌల్ అంటే పెద్ద కాస్త పెద్దగా ఉండే ఒక పెద్ద పెద్దపాటి ఒక గిన్నె తీసేసుకోండి, లేదంటే ఒక కడాయి, దాంట్లో వాటర్ని వేయండి. స్టవ్ వెలిగించి ఈ వాటర్ వేసిన బౌల్ దానిపైన పెట్టేసి స్టవ్ పైన కాస్త వాటర్ వేడయ్యి మరుగుతున్నప్పుడు ఈ సోప్ బౌల్ ఏదైతే ఉందో మనం సోప్ కట్ చేసి వేసుకున్నామో ఆ బౌల్ని అందులో వేసేసి ఈ సోప్ అంతా మనకి డబుల్ బాయిల్ మెథడ్లో ఇలా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సోప్ అయితే కరిగిపోయింది కదా. కరిగిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అలోవెరా అండ్ టమాటో ఈ జ్యూస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ సోప్లో బాగా కలిపేసి ఉండలు కట్టకుండా చల్లారకుండా మనము దీన్ని బాగా కలుపుతూ ఉండాలి.
ఇలా కలపడం వల్ల మనకి ఈ సోపు అలాగే ఈ జ్యూస్ అంతా మనకి బాగా కలిపి కలిసిపోతుంది. నేను ఈ వీడియో బాగా లెంతీగా ఉంది, కాకపోతే నేను చాలా స్పీడ్ అయితే పెట్టాను. చాలా వరకు స్పీడ్ పెంచే ఈ వీడియో అయితే నేను ఎడిటింగ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో చాలా లెంతీ అయిపోయింది. ఎందుకంటే ఇందులో సోప్ చూపించాను, తర్వాత ఫేస్ ప్యాక్ చూపించాను, ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కాబట్టి అంతా చూపించాను. ఇక్కడ మనము ఒక ట్యాబ్లెట్ పత్తని తీసుకోండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు వాడింది ఏదైనా ఉంటుంది కదా, దాన్ని బాగా క్లీన్ చేసేసి ఇక్కడ చిన్న చిన్న ట్యాబ్లెట్ల దగ్గర మనం ఈ సోప్ని రెడీ చేసుకున్నాం కదా, అంటే సోపు మొత్తం ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఆ ట్యాబ్లెట్ల దాంట్లో ఈ సోప్ అంతా మీరు నింపేయాలి. అర్థమైందా? ఈ సోపు చిన్న చిన్న ట్యాబ్లెట్స్ మనకి చాలా అవైలబుల్గా ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు అనమాట. తర్వాత మనకి సోపే కావాలనుకుంటే ఇంట్లో స్టీల్ బౌల్స్ కానీ ఇలా సోప్ రెడీ చేసే సిలికాన్ మౌల్డ్ మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. అంటే నేను ఇక్కడ సోప్ ఏదైతే వేసానో అదే అనమాట. ఈ ప్రోడక్ట్ కూడా మీకు కావాలనుకుంటే లింక్స్ అయితే ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోండి. ఓకే, లేదు ఇవి ఏది లేదు మా దగ్గర అంటే ఒక స్టీల్ బౌలు లేదా ప్లాస్టిక్ బౌలు, దానికి కొద్దిగా కొబ్బరి నూనెని రాసేసి మీరు దీన్ని అందులో వేసేసి ఫ్రిడ్జ్లో ఇది నైట్ చేసి పెట్టుకుంటే మనకు మార్నింగ్ కల్లా రెడీ అయిపోతుంది. లేదంటే డే టైం అయితే మీకు వన్ అవర్ ఆర్ టూ అవర్స్లో సోప్ అయితే గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు చిన్న చిన్న సోప్ ట్యాబ్లెట్లు రెడీ అయిపోయాయి. ఇవి మనము ఫేస్కి అప్లై చేయొచ్చు, లేదంటే మీకు చేతులకి కాళ్ళకి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్నగా చేసుకోవడం వల్ల మనం ఎటు వెళ్ళినా ఈజీగా క్యారీ చేయడానికి బాగా మనకి అవైలబుల్గా ఉంటుంది. అంటే ఎలాంటి బ్యాగ్లో అయినా మనకి ఈజీగా సెట్ అయిపోతుంది. చిన్న పర్స్లో అయినా సరే మనము ఒక టెన్ ట్యాబ్లెట్స్ని వేసుకోవచ్చు. అలాగే ట్వంటీ ట్యాబ్లెట్స్ కూడా మనం కవర్లో వేసి దాన్ని బ్యాగ్లో వేసేస్తే ఈజీగా మనము ఒక్కొక్కటి, అంటే సోప్ పెద్దగా చేసుకుంటే సోప్ అంతా తడిసిపోతుంది. ఇలా చేసి వాడడం వల్ల కూడా మనకేంటంటే ఒక ట్యాబ్లెట్ తడిసిపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు, అది వేస్ట్ కూడా అవ్వదన్నమాట. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది, ఎలాంటి నష్టం కూడా ఉండదన్నమాట. అయ్యో సోప్ అంతా తడిసిపోయింది అన్న బాధ కూడా లేకుండా బయట వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక యూజ్ చేసుకుంటే మనకి చాలా బాగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి ఇవి ఒకటి ఒకటి సపరేట్గానే ఉన్నాయి, అంటే అంటుకోవడం లేదు. అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకొని ఒకసారి చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా రోజులు వస్తుంది, అసలు ఏమి ఖరాబ్ కూడా కాదనమాట. ఈ ఒక్క ట్యాబ్లెట్ వల్ల మనకి ఫేస్ పైన ట్యాన్ రిమూవ్ అవుతుంది, కలర్ ఇంప్రూవ్ అవుతుంది, మొటిమలు చక్కగా రిమూవ్ అయిపోతాయి, ఆయిల్ అనేది చాలా ఈజీగా తగ్గిపోతుంది అనమాట. మీరు కావాలనుకుంటే ఇంట్లో పెద్ద పెద్ద సోప్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ట్యాబ్లెట్లు మనకి జర్నీలో యూజ్ అవుతాయి. ఇలాంటి సోప్స్ ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. రెండు రకాలు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా పనిచేస్తాయి.
ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా మీకు తెలియాలి కదా, అందుకని ఫస్ట్ నేను హ్యాండ్ మీద అయితే చేసి చూపిస్తున్నాను. మంచి నురుగా కూడా వస్తుంది. నురుగా రా రాలేదు, అయ్యో వస్తుందా రాలేదన్న డౌట్ కూడా వద్దు. ఇది చక్కగా నురుగా అయితే వస్తుంది. మనం తీసుకున్న ప్రోడక్ట్స్ మంచి ప్రోడక్ట్స్ కాబట్టి చాలా మంచిగా మనకి నురుగా అయితే వస్తుంది. స్కిన్ పైన రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఫస్ట్ హ్యాండ్ మీదనే చూపించాను, తర్వాత నేను ఫేస్కి అప్లై చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను జస్ట్ కాస్త మీరు చూస్తున్నా కానీ ఇలా హ్యాండ్కి ఇలా రాసేసాను. చాలా మంచిగా రిజల్ట్ ఉంది. ఎందుకంటే చాలా న్యాచురల్గా మనం ఇందులో వేసుకున్నాం, ఏవైనా చాలా సూపర్గా వర్క్ అయ్యేటివి అనమాట. ఎంత అరిగిపోలేదు, చూస్తున్నారు కదా, మనకి ఇంకా సోప్ అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఫేస్కి కూడా అప్లై చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఫేస్ని నేను అస్సలు వాష్ చేయలేదు ఇక్కడ, ఎందుకంటే రిజల్ట్ కూడా నాకు నాకు కూడా తెలియాలి. మీకు చూపించే కంటే ముందు ఫస్ట్ రిజల్ట్ నేను కూడా చూడాలన్నమాట, ఎలా ఇది ఎలా వర్క్ అవుతుంది ఫేస్ పైన అనేది. కాబట్టి నేను అసలు ఫేస్ని సోప్తో వాష్ చేయకుండా డైరెక్ట్ ఇప్పుడు మీ ముందే ఇక్కడ నేను వాటర్తో ఫేస్కి కాస్త వాటర్ని అప్లై చేసేసి ఈ చిన్న సోప్ ట్యాబ్లెట్ని ఫేస్కి అప్లై చేశాను. చాలా బాగా మంచిగా అనిపించింది. మరొకసారి అంటే నేను చేతిని కాస్త సగమే వాష్ చేశాను కదా, అందుకని ఇప్పుడు ఫుల్గా వాష్ చేసి నేను చూసి మీకు చూడ చూపిస్తున్నాను. చాలా మంచిగా ఉంది రిజల్ట్ అయితే. మీకు బయట వెళ్తే ఈజీగా క్యారీ చేయడానికి చిన్న ట్యాబ్లెట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. తర్వాత నేను ఫేస్ని వాష్ చేసిన తర్వాత కొద్దిగా ఇక్కడ రోజ్ వాటర్ అలాగే కొంచెం అలోవెరాని వాటిలో వేసి షేక్ చేసేసి ఫేస్కి అప్లై చేశాను. మీరు తరచుగా రోజుకు మూడు సార్లైనా ఫేస్ని వాష్ చేస్తూ ఉండండి. ఫేస్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది.
యాక్ని, పింపుల్స్ అలాగే డార్క్ స్పాట్స్ ఉన్న వాళ్ళకి ఈ సోప్ చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఆఫీస్ కనుక వెళ్తే ఫేస్ వాష్ బదులు ఈ చిన్న సోప్ ట్యాబ్లెట్ని మీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి. చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నప్పుడల్లా మీరు ఈ ఈ చిన్నదే కదా మనకి, ఇది దాదాపుగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వస్తుంది. మీరు చిన్న కవర్లో ఆ ట్యాబ్లెట్ని మీరు ప్యాక్ చేసుకొని బ్యాగ్లో వేసుకుంటే సరిపోతుంది. లేడీస్కి అయితే హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు, జెంట్స్ అయితే మీరు పర్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎంత ఇంత చిన్నగా ఉంది కాబట్టి ఈ మంచి సోపు మనకి స్కిన్ పైన ఉన్న యాక్ని, పింపుల్స్ మచ్చలు అలాగే పిగ్మెంటేషన్ మచ్చలు ఇలా చక్కగా అన్నిటినీ రిమూవ్ చేస్తుంది. మనం ఇందులో ముల్తాని మట్టి వేసుకున్నాం కాబట్టి ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి చక్కగా ఆయిల్ స్కిన్ కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఫ్రెష్గా ఉండాలి, చాలాసేపు మంచిగా ఆయిల్ రాకూడదు, ఏది రాకూడదు అనుకున్నప్పుడు ఇది చాలా మంచి మనకి రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. బయట వెళ్ళే వాళ్ళకి ట్యాన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్యాన్ కూడా మనకి చక్కగా రిమూవ్ చేస్తుంది. టమాటా మనకి ట్యాన్ రిమూవ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇందులో వేసుకున్న ప్రతి ఒక్క ఈ విటమిన్ క్యాప్సూల్ ఇవన్నీ కూడా మనకి స్కిన్ పైన ఒక మంచి మ్యాజిక్లా పనిచేసి స్కిన్ చాలాసేపు ఫ్రెష్గా ఉంచడానికి సోప్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. పెద్ద సోప్ చేశాను కదా, అది మీరు ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. బయట వెళ్ళి మనం జర్నీలో కనుక ఫేస్ వాష్ అవైలబుల్ లేదు, సోప్ కావాలి మనకి పెట్టుకోవడానికి ప్లేస్ లేదనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ట్యాబ్లెట్ల మాదిరిగా సోప్ని మీరు రెడీ చేసుకొని మీ బ్యాగ్లో కూడా జర్నీలో తీసుకెళ్ళొచ్చు ఈజీగా. చాలా బాగుంది కదా ఐడియా. ఈ ఐడియా మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే సోప్ కూడా మీరు యూజ్ చేసి నాకు చెప్పండి, ఎందుకంటే సోప్ యూజ్ చేస్తేనే కదా మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేను చేశాను, మీరు చూసారు కదా. మరి చూసిన దానికి మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరోసారి మీ ముందుంటాను. అంతవరకు take care, bye friends, thank for watching.